Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి 8th class third lesson శతక సౌరభంలోని థర్డ్ పద్యం, దాని భావం చూసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, మనం లేట్ చేయకుండా ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. దీనిలో థర్డ్ పద్యం కనుక చూసుకున్నట్లయితే మనం పిన్నల పెద్దల ఎడగడు మన్ననచే మెలగు సుజన మార్గంబులని వెన్నుకొని తిరుగుచుండిన నన్ని ఎడల వెన్నబడదు వన్న కుమార. ఈ పద్యం యొక్క భావం చూసుకున్నట్లయితే, కుమార, చిన్నవారితో పెద్దవారితో మర్యాదతో ప్రవర్తించిన ఎడల మంచివాడని పిలువను పడదువు. మంచి పద్ధతులలో ప్రవర్తించిన లోకమునందు ప్రఖ్యాతిని పొందగలవు. అందరూ నిన్ను కీర్తించెదరు. పద్యం యొక్క భావం కనుక మనం చూసుకున్నట్లయితే, మనం ఎప్పుడైతే మనకంటే చిన్నవారు కానీ పెద్దవారు కానీ ఎవరి పట్ల అయినా సరే మనం మర్యాదతో ప్రవర్తిస్తామో వారి ఎడల, అంటే వారి ఎడల మనం మర్యాదను కలిగి ఉంటే గనక మనం ఎప్పుడూ కూడా గొప్పవారిగా అనిపించుకుంటాము. అంటే ఏంటంటే, ఎప్పుడు నిన్ను ఎవరైతే మనల్ని మనం గొప్పవారిగా అని అనుకుంటామో వాళ్ళు వాళ్ళ చేత మనం కీర్తించబడతాము. ఇది ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ వీడియోలో మనం ఫోర్త్ పద్యం దాని భావం చెప్పుకుందాం. అంతవరకు బాయ్.